హలో ఫ్రెండ్స్, ఉద్యోగ పెన్షనర్లకు ఫైనాన్షియల్ బిల్ 2025కు సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్స్కి సర్వమంగళం పాడినట్లేనా? సో ఉద్యోగ పెన్షనర్లో తీవ్ర ఆందోళన. పెన్షనర్లను చిన్న చూపుగా చూస్తున్నారా? సో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. పెన్షనర్లకు పెన్షన్ అనేది వాళ్ళ యొక్క హక్కు. ఆ హక్కుకి కాలరాస్తూ ఫైనాన్షియల్ బిల్లు 2025 పార్లమెంట్ ప్రకటన పెన్షనర్లో తీవ్ర ఆందోళనకైతే గురిచేసింది. అసలు ఈ బిల్లుకి సంబంధించి పెన్షనర్ల యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ పరిస్థితి ఏమిటి? సో మొదలైన అప్డేట్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. పెన్షనర్లపై చిన్న చూపు తగదు. దేశవ్యాప్తంగా ఉన్న ఉద్యోగులు, పెన్షనర్ల భవిష్యత్తు ప్రమాదం అంచులపై ఉంది. కేంద్ర ప్రభుత్వం తెస్తున్న చట్టాలు ఉద్యోగులు, పెన్షనర్ల భద్రతపై కత్తిలా వేలాడుతున్నాయి. ఇప్పటికిప్పుడు ప్రమాదం లేకపోయినా ప్రమాదపు అంచులపై కాలనడక తప్పడం లేదు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ఆమోదం పొందినటువంటి ఫైనాన్షియల్ బిల్ 2025కు సంబంధించి పెన్షనర్ల పాలిట శాపంగా మారింది. ఆ బిల్లులో స్పష్టంగా లోక్మత్ కమిషన్ చేసిన పెన్షనర్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉపసంహరించుకోవాలన్న సూచనలు పొందుపరిచారు. కనుక 2026లో బిల్లు ఆచరణలోకి వచ్చే నాటి నుండి పెన్షనర్ల యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్కు సర్వమంగళం పాడినట్లే. ఇదిలా ఉండగా ఆ బిల్లులోనే పెన్షనర్ల భద్రతకు సంబంధించిన అంశాలకు సంబంధించి పెన్షన్ పెంపుదలపై ప్రభుత్వం అనుమతుల మేరకు అనే వాక్యం చేర్చడం వలన పెరిగే కరువు భత్యం, వేతన సవరణలు వర్తింపజేయడం ఆయా ప్రభుత్వాల దయాదాక్షిణ్యాలకు వదిలేయడమే జరిగింది. సో అటు ఇటు కానీ స్పష్టత లేని వ్యాఖ్యలు చట్టంలో మర్మగర్భితంగా చేర్చడం వలన ఆయా ప్రభుత్వాలు పెన్షనర్లకు ఉన్న హక్కును లాగేసుకునే ప్రమాదం సైతం పొంచి ఉంది. ఇదిలా ఉండగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో 2014 ఏప్రిల్ నుండి రిటైర్ అయిన 8,000 మంది రిటైర్మెంట్ పొందిన ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ 16 లక్షల గ్రాట్యుటీతో పాటుగా పెన్షన్ కమిటేషన్ దాచుకున్న జనరల్ ప్రొవిడెంట్ ఫండ్, ఎర్నడ్ లీవ్లు, ఎన్కాష్మెంట్ బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. ఇక రిటైర్మెంట్ ఉద్యోగుల ఈ బకాయిలు మొత్తం 9,000 కోట్ల పై మాటనని ఒక అంచనా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ బకాయిలు ఎప్పుడు మంజూరు చేస్తుందోనని రిటైర్ ఉద్యోగులు ఏడాదిన్నర కాలంగా ఎదురుచూస్తున్నారు. ఇక 1982లో సుప్రీంకోర్టు రిటైర్ ఉద్యోగి డిఎస్ నకలీ కేసులో పెన్షన్ అనేది ప్రభుత్వం ఇచ్చే దయాదాక్షిణ్యం కానే కాదని చెప్పేసి తేల్చి చెప్పింది.